హలో అండి, ఈరోజు నేను మీ ముందుకు scales తీసుకొచ్చాను చూడండి. ఈ scales టైలరింగ్ scales అండి. ఇవి ఉంటే మనము ఎంతో ఈజీగా బ్లౌజ్ అనేది cutting చేసేయవచ్చు. ఈ ఎల్లో కలర్ది వచ్చి మనకు కరువు స్కేల్ అండి. ఈ స్కేల్ ఉన్నిందనుకోండి, హ్యాండ్ చాలా ఈజీగా cutting చేసేయవచ్చు. చూడండి, నేను మీకు ఈ video లో చూపిస్తున్నాను చూడండి. ఇది సన్నగా ఉన్న భాగం వచ్చి ఈ విధంగా కింద పె కిందకి పెట్టాలి. కొంచెం లావుగా ఉన్న భాగం వచ్చి పైకి పెట్టాలి. ఈ విధంగా మనము పెట్టి ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు షేప్ అయితే వచ్చింది. అంతేనండి, సింపుల్గా హ్యాండ్ అనేది cutting చేసేయవచ్చు. అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ స్కేల్ వచ్చి ఆర్మ్ హోల్ స్కేల్ అండి. మనము నెక్ డిజైన్ చేసుకునేటప్పుడు నెక్ రౌండ్గా రావాలనుకోండి, ఈ విధంగా బాక్స్ లాగా మనము డ్రా చేసుకుంటాం కదా. తర్వాత ఈ బాక్స్లో మనకు ఈ స్కేల్ పెట్టి ఈ విధంగా రౌండ్గా మనము డ్రా చేసుకొని cutting చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి మనకు. చూడండి, నేను video లో మీకు నీట్గా చూపిస్తున్నాను. video కూడా స్లోగా పెట్టాను. ఈ స్కేల్ వచ్చి మనకు స్కాలప్ స్కేల్ అండి. ఇవి స్కాలప్స్ మనకు ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. ప్రతి ఒక్కరూ మనకు అందరూ స్కాలప్స్లు పెట్టే బ్లౌజులు stitching చేపిస్తున్నారు. ఈ స్కేల్ ఉంటే చూడండి ఎంత ఈజీగా మనము స్కాలప్స్లు అనేవి డిజైన్ చేయొచ్చు చూడండి. అస్సలు టెన్షన్ లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఈ స్కేల్ ఉంటే మనకు చిన్న స్కాలప్స్లు, పెద్ద స్కాలప్స్లు, తర్వాత మనకు వి షేప్ ఉంది చూడండి, వి షేప్ కూడా డ్రా చేసుకోవచ్చు. తర్వాత లైన్స్ కూడా దీనికి మనం డ్రా చేసుకోవచ్చు. ఈ స్కేల్ అయితే అన్ని విధాలుగా మనకు యూజ్ అవుతుందండి. ఇవి ఎక్కువ కాస్ట్ ఏమి కాదండి. మనకు కరువు స్కేల్ చూపించాను కదా, అదొచ్చి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. తర్వాత ఆర్మ్ హోల్ స్కేల్ అయితే మీకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఈ ఈ స్కాలప్ స్కేల్ అయితే టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. Free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తామండి. మీకు కావాలంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి తప్పకుండా మీరు కాంటాక్ట్ చేయండి. నేను మా వాట్సాప్ నెంబరు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా స్కాలప్స్లు అనేవి వచ్చేసాయో. ఇది మనము సంక భాగంలో రౌండ్గా మనం డ్రా చేసుకొని ఇలా కూడా మనము ఈ స్కేల్ని యూస్ చేసుకోవచ్చు. ఎన్ని ఎన్ని రకాలుగా అసలు మనం యూస్ చేసుకోవచ్చు అంటే ఈ స్కేలు చాలా రకాలుగా వాడొచ్చండి. ఇలాంటి స్కేల్ ఉంటే మనము పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది cutting చేసేయవచ్చు. ఈ హ్యాండ్ స్కేల్ కానివ్వండి, తర్వాత ఈ నెక్కి మనము యూస్ చేసే స్కేల్ కానివ్వండి, తర్వాత స్కాలప్ స్కేల్ కానివ్వండి, మనము టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలాంటి scales అనేవి మనకు కంపల్సరీగా కావాలండి. ఓకే ఫ్రెండ్స్, మీకు video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. Okay friends, bye.
వచ్చే నెల పెళ్లి, ఇంటికి పెద్దలు మీరు, మీరే వచ్చి అన్ని పనులు చూసుకోవాలి. అన్నట్టు భద్రాచలంలో శ్రీరామనవమికి.